Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
8వ అధ్యాయంలో విగ్రహాలకు బలి అర్పించే వాటి విషయంలో ఎవరన్నా వచ్చి మీ ఏం పెట్టినా మీరేం పెట్టినా మేము తింటున్నాము, మేము పెట్టినప్పుడు మీరేం తినట్లేదు అని బలవంతం చేస్తే ఏంటి పరిస్థితి అని. మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే సాధారణంగా అందరికీ కూడా ఎక్కువగా ఈ సమస్య ఎవరికి ఉంటుందంటే ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళకు ఉంటుంది. తదుపరి ఎక్కువగా ఏదన్నా అన్యులు ఉండేటువంటి గృహాల దగ్గర నివాసం ఉండే వాళ్ళకి ఎక్కువ ఇలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే వీళ్ళు అన్ని కార్యక్రమాలు పిలుస్తారు, వాళ్ళు వస్తారు, తినేసి వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళు పిలిచినప్పుడు ఏదైతే దేవుణ్ణి అంగీకరించిన ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళటానికి చేసినప్పుడు భోజనం పెడితే తింటారు, అన్నీ పెడితే తింటారు. కానీ స్వీట్లు పెట్టినప్పుడు లేకపోతే ఏ అరటిపళ్ళు పెట్టినప్పుడు ఎక్కువగా ఏ ఇంకోటి ఏదో పెడతారు, దాన్ని ఏదో అంటారు, సరే అది కూడా స్నాక్స్ లోపల వస్తుంది కాబట్టి అవి పెట్టినప్పుడు ఏంటంటే ఇది విగ్రహాల దగ్గర పెట్టి తీసుకోరేమో అనేటువంటి దృక్పథం, ఒక ఆలోచన ఉండటం వల్ల, ఒక భయం కూడా ఉండటం వల్ల దాన్ని ముట్టుకోరు. అప్పుడు వీళ్ళు పిలిచిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలుస్తారు, ఎదుటి మనం ఎంత కష్టపడి చేసాము మరి తినలేదేంటి అని అనుకుంటారు. అయితే ఇక్కడ పౌలు సూచించింది ఏంటంటే ఏది తినకుండా ఉండండి అని చెప్పట్లేదు, అలాగని అన్నీ తినండి అని కూడా చెప్పట్లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే నీ విశ్వాసము కాదు, నీ విశ్వాసం గురించి కాదు, నీవు దృఢత్వం కలిగి ఉంటావు, ఏం కాదు అంటే ఇప్పుడు నేను నమ్మకంగా దేవునిలో నేను నిలబడ్డాను అనుకోండి, నాకేం కాదు. ఎందుకంటే నేను వాడు విగ్రహం దగ్గర పెట్టుకున్నాడని నేను తినను, నేను ఎలా తింటాను, నేను ఆహారంగా ఇవ్వబడిందని నేను తింటాను. కానీ నాతో పాటుగా ఒక సహోదరుడు ఉండి లేదా సోదరుండి వారు అవిశ్వాసము కలిగి ఉంటారు అనేటువంటి అనుమానం నాకు వస్తే, అంటే వారు విశ్వాస విషయంలో కొంత బలహీనులై ఉంటే కనుక ఆ బలహీనులైన వారి పక్షముగా ఏ విషయంలో వాళ్ళు ఏ కారణాలు బట్టి దేవునికి బలహీనులుగా ఉంటే ఆ గొడవ కాదు, లేకపోతే దేవుని నిలదొక్కుకోవడానికి ఏదైనా బలహీనతలు ఉంటే ఆ బలహీనతలు కాదు. ఏదైతే విగ్రహాల దగ్గర తింటున్నాడు లేకపోతే అన్యులు పెట్టింది తింటున్నాడు అనేటువంటి ఆ అవలక్షణాన్ని అతడు కలిగి ఉండి అతడు ఈ కారణాన్ని బలహీనతగా మార్చుకుని దేవునికి దూరం అయిపోతే, అంటే ఏ వంక లేనోడు డొంకట్టుకు తిరిగేవాడు ఎవరైనా ఉంటే గనక ఒకవేళ అలాంటి వాడి నిమిత్తమై, ఎక్కువ అలాంటి వాళ్ళు ఉంటారని పౌలు గారికి తెలుసు.
ఏ వంక లేనివాడు ఏదో డొంకట్టు తిరుగుతాడట. అలాగన ఏదైనా ఒక కారణమును బట్టి అలాంటి పరిస్థితి ఏర్పడితే కనుక పౌలు ఏమంటున్నాడంటే నువ్వు మానే అని. నేనైతే మానేశాను, అది మానేయని కూడా మనకేమీ సలహా ఇవ్వట్లేదు ఆయన. నేనైతే మానేశాను, నువ్వేం చేస్తావు నువ్వు చెయ్యి అని దాని అర్థం. మరి ఇప్పుడు పౌలు గారు కోరుకున్నదేంటి, నేనేం చేస్తున్నానో అది చేయండి అని. అంటే నేను ఎలాగా నడుచుకుంటున్నాను, నన్ను పోలి నడుచుకుంటాడు. దాని అర్థం ఏంటంటే నేను చేశాను కాబట్టి మీరు చేయండి అని అబ్సల్యూట్గా దాని అర్థం అదే. కానీ అలాగని ఆయన ఏమి నేను చేశాను కాబట్టి మీరు చేయండి అని కూడా ఏమీ చెప్పట్లేదు. ఇది పరిస్థితి, ఇలా జరిగింది, నాకు ఎదురైంది సమస్య. నేనేం చేశానంటే ఆ బలహీనత కలిగిన వారి కోసం నేను మొత్తానికి తినటమే మానేశాను. కాబట్టి ఇంకా సమస్య అయితే నాకు లేదు. మీరు కూడా ఒకవేళ అలాంటి బలహీనతలు కలిగినటువంటి వారు ఉంటే వారి కోసం నువ్వు మానేసి, లేకపోతే ఏదన్నా ఇంకోటి ఏదన్నా ఆల్టర్నేటివ్. కాబట్టి దీనివల్ల ఎప్పుడు కూడా గుర్తుపెట్టాలి, తినడం వలన ఏ విధమైనటువంటి నష్టము లేదు, అది గుర్తుపెట్టాలి. ఇది మటుకు పక్క గ్రంథంలో రాయబడిన దాని ప్రకారంగా. అందుకనే ఆయన స్పష్టంగా చెప్పాడు, తినటం వలన ఏమి వచ్చినటువంటిది ఏమి లేదు, తినకపోవటం వలన తక్కువైపోయింది ఏమీ లేదు, దేనికి సమస్య లేదు. కనుక ఏది కూడా దేవుణ్ణి సంబంధించినటువంటి జీవిత విషయాల్లో ఈ విగ్రహ సంబంధమైన వాటి దగ్గర పెట్టినవి తినటం అనేది నేరము కాదు, అలాగని నేరము కాకుండా పోలేదు. ఇతరులకు అభ్యంతరకరంగా ఉండినప్పుడు అది నేరం కింద పరిగణించబడింది అనే విషయం గమనించాలని కోరుతున్నాను. 9వ అధ్యాయాన్ని చూస్తే 8వ అధ్యాయంలో ఏదైతే సమస్యను లేవనెత్తి ఉన్నాడో దానికి కొంత పరిష్కార మార్గాన్ని కూడా 9వ అధ్యాయంలో సూచించాడు. అంటే దేవుని వెంబడించేవానికి సకల విధములైనటువంటి ప్రావీణ్యత ఉండాలి. ఏ విషయాల్లో? ఆత్మ సంబంధముగా అభివృద్ధి చెందేటువంటి విషయాల్లో, అలాగనే శరీర సంబంధమైన వాటిని జయించే విషయంలో కూడా ప్రావీణ్యత ఉండాలి. అది ఎలాగ వస్తుందంటే వాక్యము ద్వారా వస్తుంది తప్ప అది మరొకలాగా రాదు. అది ఎక్కడ మార్కెట్లో దొరికేది కాదు, లేకపోతే దీనికి ఏమి ట్రైనింగ్లు ఉండవు, దీనికి ఎక్కడా కూడా ట్రైనింగ్లు ఉండవు. బైబిల్ ట్రైనింగ్లు అని అంటారు కదా, అది వాక్యం చెప్పడానికే తప్ప ప్రావీణ్యత సంపాదించడానికి కాదు. చాలామంది తాము ప్రావీణ్యులమని తలంచుకుని ఏవో నాలుగు మాటలు వల్లవేసి దాన్ని తిరిగేసి మరగేసి మధ్యలో అలా చెప్పి ఇలా చెప్పి కాసేపు ఏదో ఎంటర్టైన్మెంట్ చేసేదే అది కదా. అది ప్రావీణ్యత కాదు. అది ఏంటంటే చౌకబారుతనం, అది నువ్వు టైం పాస్ చేసేది, దాని గురించి మాట్లాడతలేదు. ప్రావీణ్యత అంటే సమస్యకు పరిష్కారముగా నీ స్థితిని మార్చుకునేది అనమాట. డబ్బులు పెట్టుకునేది కాదు ఇది, లేదా మనుషులు పెట్టి బెదిరించేది కాదు, లేకపోతే ఇంకా ఇతర ఇతర సంగతులను బట్టి లేదా ఇతరులను అవమానంగా మార్చేది కాదు. ఇది ఏంటంటే దేవుని యొక్క వాక్యమునకు లోబడి ఉండుట చేత సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కార మార్గముగా నీ జీవితాన్ని మార్చుకోవటమే ప్రావీణ్యత. ఇక్కడ పౌలు చెప్పినటువంటి ప్రావీణ్యత ఇది. అయితే పౌలు గారు ఇక్కడ సూచించినటువంటి సూచన ఏంటంటే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా బలహీనులు ఉంటారు, అటు భార్య కానీ భర్త కానీ, లేకపోతే విగ్రహాల దగ్గర తినేవాడే కానీ, వీరందరూ కూడా తిననివాడు లేదా తింటున్నప్పుడు ఇతరులు తింటున్నప్పుడు చూసేవాడు, వీళ్ళు బలహీనులుగా ఎవరైతే ఉంటారో వారందరి గురించి పౌలు ఏమని చెప్పి ఉన్నాడు అంటే, నేను బలహీనులను సంపాదించుకోవడానికి నేనేం చేశాను, బలహీనులకు బలహీనుడై ఉన్నాను. ఏ విధము చేతనైనా కూడా కొందరినైనా రక్షించాలని అందరికీ అన్ని విధముల వాడనై ఉంటిని అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి, వాళ్ళతో కలిసి ములాఖత్ అయ్యాడని కాదు. చాలామంది ఈ వాక్య వివరణ చెప్పడానికి ఏం చెప్తారంటే, పౌలు బలహీనులకు బలహీనుడిగా ఉండటం కోసం వాళ్ళు ఏం చేస్తే అదే చేశాడని చెప్పి చెప్పే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు ఒకవేళ తాగుబోతులే తాగుబోతులాగా, తిండిపోతులే తిండిపోతులాగా, లేకపోతే ఇంకోటి అది కాదు ఇక్కడ చెప్పింది. ఏదైతే ఎనిమిదో అధ్యాయంలో మీకు అర్థం కానటువంటి వచనం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కరెక్షన్ ఇక్కడ చేశాడు. అంటే ఒకవేళ అలాంటి తప్పు ఆలోచన ఎవరికైనా ఉంటే కూడా దాన్ని ఇక్కడ మార్చుకుంటాకి పౌలు గారు మరి పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మాట రాయటం జరిగింది. ఏమన్నాడు అక్కడ, ఏదైతే బలహీనులకు అభ్యంతరముగా ఉంటుందో దానిని నా శరీరం అందు నేను ఏం చేశాను, త్యజించాను. నేను ఎన్నటికీ కూడా దీన్ని ముట్టుకోకూడదు, మాంసాన్ని తినకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నాను అని అన్నాడు. అంటే ఆ విషయంలో బలహీనత కలిగిన వాడిని సంపాదించుకోవటానికి ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి ఒక అవకాశాన్ని జార విడుచుకున్నాడు, వదిలేశాడు. ఓయ్ నేను తినకపోతే ఏం కాదులే అన్నట్టు. ఇప్పుడు ఆ కోణంలో ఆలోచించేయండి. ఏది బలహీనులకు బలహీనుడైతేనట్టు దాని అర్థం అదనమాట. వాడు బలహీనుడు ఒకడు, అతనికి ఇగో పలానా వాడు పలానా తింటాం చిచ్చి చిచ్చి అంటున్నాడు. సో దానివల్ల కొంత మా సహోదరత్వాన్ని కోల్పోతున్నాడు, సహవాసాన్ని కోల్పోతున్నాడు. తద్వారా దేవుని అనుసరించే విషయంలో మార్గానికి ఆటంకం ఏర్పడింది. ఇప్పుడు నేనేం చేయాలి అని పౌలు గారు అనుకున్నప్పుడు పౌలు గారు ఏం చెప్పారంటే, ఆయన ఏం చేశాడట, ఏదైతే నా సహోదరుడు బలహీనుడిగా ఉండటానికి ఇంకా బలహీనత చెందిస్తుందో అది నా దగ్గర లేకున్నట్లుగా నేను దాన్ని తొలగించేసుకుంటున్నాను. అప్పుడు నాకు అతను ఏమవుతాడు, స్నేహితుడు అవుతాడు. ఆ బలహీనుడు నాకు స్నేహితుడు. అబ్బా నా కోసం ఎలా వదిలేశాడు ఈడు క్రైస్తవుడు అంటే అన్నటువంటి ఆలోచన మనకు వస్తుంది కదా. అలాగనే పౌలు కూడా అలాగనే ఇతరులకు కూడా అలాంటి ఆలోచన రావాలనేటువంటి ఉద్దేశంతో ఏం చేశాడంటే వాటిని త్యజించడం జరిగింది. మనం ఈ మాటలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు కూడా మనం చూడొచ్చు. ఏమని పౌలుగా చెప్పాడు, నేను నలుగుట్టించుకున్నాను ఈ శరీరం అందా అంటే ఈ నలుగొట్టబడి ఉన్నాడు. దాని అర్థం ఏంటంటే నేను అన్నిటినీ వదిలేసాను, నాకు కావాల్సినవన్నీ కూడా నాకు దగ్గరగా ఉన్నాయి, నేను అనుకుంటే ఇంకా వస్తాయి, కానీ ఇవేమీ కూడా నన్ను ప్రభువునకు దగ్గరగా చేయవు కాబట్టి ప్రభువు కోసం నేను ఇవన్నీ వదిలేసాను అన్నాడు. అంటే ఏంటి, బలహీనులందరి కోసం నా దగ్గర ఉన్న బలమైనవన్నీ కూడా నేను వదిలేసి బలహీనుడిగా మారిపోయాను. నేను ఇప్పుడు బలహీనుడిగా ఉండి బలవంతుడిగా ఉండటానికి నేను ప్రయాసపడుతున్నాను. అందుకనే నన్ను బలపరచు అని ఎందే సమస్తము నేను చేయగలను అన్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడ మనం ఆలోచించి అలాగా ప్రతి వచనాన్ని కూడా మనం అలాగా ఆలోచించాలి. ఎక్కడి నుంచి ఎక్కడ మాట్లాడుతున్నాడు, ఆ మాట ఎందుకు మాట్లాడాడు, నేను దేవునికి భయపడుతున్నానా లేదా ఒకటి, రెండు దేవుని కొరకు నేను ఆత్మలను సంపాదించగలుగుతున్నానా లేదా అనేది ఈ రెండే రెండు ప్రధానమైనటువంటి ఆలోచనలు పౌలు తన మనసులో కలిగి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మన ఆలోచన కూడా అంతే కావాలి. ఇప్పుడు ఈ మాట ఏదైతే 9వ అధ్యాయంలో రాయబడి ఉందో 22వ వచనంలో, బలహీనులు సంపాదించుకోవటానికి బలహీనులకు బలహీనుడు అవటం అని అంటే వారి యొక్క స్థాయిని అందుకోవటానికి వెళ్ళటం అని, వారి స్థాయిని అందుకోవడానికి, వారు ఎంత మూర్ఖతలో ఉంటే ఆ మూర్ఖత యొక్క తీవ్రతను గుర్తించి మనం ఆ అంచుకు చేరి, అంటే నువ్వు మూర్ఖుడిగా మారటం అనేది కాదు, ఆ మూర్ఖతను అర్థం చేసుకునేటువంటి పరిస్థితి. ఎందుకు మూర్ఖుడవుతాడు? కొంతమంది ఎలా ఇది ఇంతే అంటారు. అంటే ఆ మూర్ఖతకి ఎందుకు అలాగా ప్రవేశించింది, దేనివల్ల, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏ మాట గురించి మాట్లాడుతున్నాడు, ఏం అర్థమైంది అతనికి, కాబట్టి ఆ పాయింట్ ఏంటో లేవనెత్తుకుని దాన్ని వివరించడం. అది బలహీనులకు బలహీనుడు అతడు పౌలు చేసిన పని అది. మీరు కావాలంటే మీకు అర్థం కాకపోతే తన యొక్క స్వార్థ ప్రయాణాల్లో నాయకుల్ని, అధికారులను అందరినీ కలిశాడు. మీరు అపోస్తల కార్యగ్రంథం చూడండి, ఆయన వివరణలు అర్థమవుతాయి. అలాగే నువ్వు పత్రికలు కూడా రాసినప్పుడు ఇందులో ఇప్పుడు ఉదాహరణకు కొరింథీలో ఉన్నటువంటి సంఘం ఉంది, ఇందులో బలహీనులు ఉన్నారు. కాబట్టి బలహీనులను సంపాదించుకోవడానికి ఏం చెప్పాడు? మీరు కొంచెం తీవ్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు మధ్యలో, మీరు గమనిస్తున్నారు లేదు, నేను అప్పుడప్పుడు చూపిస్తున్నాను. కొన్ని తీవ్రమైన మాటలు మాట్లాడుతున్నాడు, కానీ మళ్ళీ కూల్ కూల్ బేబీ కూల్ అంటారు కదా, అలాగన తను తాను నెమ్మదిపరుచుకుని వారిని సంపాదించుకోవడానికి చాలా ఇది చాలా కఠినత్వంతో కూడుకున్నటువంటి సాధన అన్నమాట. ఇది ఏమి 10 సంవత్సరాల ట్రైనింగ్ లేకపోతే అమెరికన్ ట్రైనింగ్ తీసుకుంటే రాదు. ఇది ఎలా వస్తుందంటే నేను ఇందాక అదే చెప్పాను, ప్రావీణ్యత అనేది ఎలాగొస్తుందని అంటే నీ జీవితాన్ని నువ్వు అమర్చుకునే దాన్ని బట్టి వచ్చేది ప్రావీణ్యత అంటారు. మీరు ఎక్కడైనా డిక్షనరీలో చూసుకోండి, చదివేదాన్ని బట్టి ప్రావీణ్యత రాదు. అర్థమవుతుందా? కాబట్టి అందుకనే ఇంగ్లీష్లో కూడా ఒక ప్రోవర్బ్ ఉంది, Practice makes mans perfect అని ఒక మనం తరచుగా వాడుతూ ఉంటాం కదా, తరచుగానే వాడుతూ ఉంటాం. అంటే సాధన చేయటం ద్వారా మనిషి పరిపూర్ణుడిగా మారతాడని. పరిపూర్ణత అనేది దేనికి లింక్ అయ్యి ఉందంటే ప్రావీణ్యతకి లింక్ అయ్యి ఉంది. ప్రావీణ్యత కలిగిన వాడు పరిపూర్ణుడు. పాండిత్యం వేరు, మళ్ళీ పాండిత్యం వేరు, ప్రావీణ్యత వేరు. మనకు కావాల్సింది పాండిత్యం కాదు. పాండిత్యం అనేది మళ్ళీ ఏ పాండిత్యం అది? దేవుని యొక్క జ్ఞానమును గూర్చిన పాండిత్యమే కానీ మన ఏంటిది వెర్రి తలలు వేసేటువంటి పాండిత్యం కాదు. అంటే ఎవరిని ఎలా పడగొట్టాలి, ఎవరిని ఎలాగా మడతేసేయాలి, ఎవరిని ఎలాగ దూషించాలి, ఎవరిని అలాగ ఏమన్నా, ఇది దీన్ని ఏమంటారంటే లోక సంబంధమైన పాండిత్యం. అంటే ఇది ఎప్పుడు పనిచేస్తుంది? ఎప్పుడు వాక్యంతో ఎవరిని గుచ్చేద్దామా అని పనిచేసేదేమో మనుషుని యొక్క పాండిత్యం. దేవుని యొక్క పాండిత్యం ఏం చేస్తుందంటే ఇతరులకు నేను ఎలాగను వాక్యం చెప్పాలా, వాళ్ళని ఎలా కన్విన్స్ చేయగలనా అనేది. అంటే కన్విన్స్ చేయటువంటి వీళ్ళు ఏం చేయక్కర్లేదు, వాళ్ళు చెప్పాల్సినటువంటి పద్ధతిలో వాళ్ళు చెప్తే, అంటే మనం కానీ మీరు కానీ చెప్పాల్సిన పద్ధతిలో చెప్తే ఆ వాక్యం వారిని ఆకర్షిస్తుంది. కాబట్టి నువ్వేం చేయక్కర్లేదు దీనికోసం, నువ్వు చెప్పటం వరకే. దాన్ని దేవుని పాండిత్యం అంటారు. కాబట్టి అలాగనే ప్రావీణ్యత కూడా. కనుక ఈ విషయాల్ని గమనించండి. వాక్యం అంత స్పష్టంగా ప్రతిదాన్ని వివరించి చెప్తున్నాడు. దానికి అనుకూలంగానే మనం నడుచుకోవటం ద్వారా దేవుణ్ణి అనుసరించగలం. కనుక దేవుణ్ణి అనుసరించే విషయంలో ఇవన్నీ చాలా కీలకమైనవి. కనుక కొరింథీ పత్రిక ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయొద్దు. అందుకే నేను మీకు నెమ్మదైనా కూడా వివరించి చెప్పడానికి గల కారణం ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి పత్రిక. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అవసరం వస్తే మళ్ళా 1వ అధ్యాయం నుండి రోజు మీరు సామెతల గ్రంథం, కీర్తన గ్రంథం చదవటం మానేసి పత్రికలు చదివితే క్రైస్తవ జీవితంలో అన్ని హైట్స్ కూడా అందుకోగలరు. ప్రతి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకోగలరు. ఎందుకంటే లోపాలు ఎక్కడెక్కడ ఉంటాయో ఆ లోపాలన్నీ మనకి అర్థమైపోతాయి పత్రికలు చదువుతుంటే. మనలో ఉన్న లోపాలు, లోకంలో ఉన్న లోపాలు కాదు. మనం ఎప్పుడు కూడా ఎవడు ఎలాంటోడా అని చూడక పని, కొంతమంది పని పాట లేకుండా పొద్దున్నే ఓ పని ఉంటుంది, ఒరే పలానోడ్రా పలానోడ్రా అని మాట్లాడుకునేటువంటి సన్నాసులు ఉంటూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి పని పాట ఉండదు, వీళ్ళు ఇతరుల కోసం ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచన, అబ్బా నేను ఎలాంటి వాడినే, నేను ఎలాంటి వాడిని అని ఆలోచించేది లేదు. నేను అంటే కొంతమంది గురించి నేనేం మాట్లాడతలేదు, కానీ కొంతమంది మటుకు తమ స్థితిని వారికి వారుగానే బయట పెట్టుకుంటూ ఉంటారు. వారు చేసేటువంటిది దాచుకున్నట్టుగా ప్రవర్తిస్తారు. ఎక్కడ ఏది దాగదు, ఎవరు ఏం చేసినా కూడా దాగదు. కనుక దేవుడు చూస్తాడు, ఎందుకని దేవుడు చూస్తాడు. కనుక ఈ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండి మన క్రైస్తవ జీవితాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక దేవుని యొక్క మాటలకి చెవి యొగ్గాలని ప్రేమతో కోరుతున్నాను. శ్రద్ధ కన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్నా, వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనాలు.